చేద్దాం. నమస్కారం. నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్తు మీద శ్వేతపత్రం ప్రకటించారు. ఆ శ్వేతపత్రంలో గత ఎన్నికల ప్రణాళికలో చెప్పినటువంటి విషయాల మీద ఏమీ మాట్లాడలేదు. ప్రజలందరూ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ భారాలు తగ్గిస్తారు, ఏదో ఒక రకమైనటువంటి సంతోషకరమైన నిర్ణయం చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. ఒక రకంగా ఆశాభంగం కలిగింది. నిన్న ఆయన ప్రకటించినటువంటి శ్వేతపత్రం ఆశాభంగం కలిగింది. గత ప్రభుత్వం 32,000 కోట్ల అదనపు భారాన్ని మోపింది ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి, ఫ్యూయల్ ఛార్జీ పేరుతోటి, అట్లాగే ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడం ద్వారా 32,000 కోట్లు పెరిగింది. అందులో 5,000 కోట్లు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలోకి వెళ్ళిపోయింది రాష్ట్ర ఖజానాకి అని స్పష్టంగా చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో మేము చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశాము, తీవ్రంగా వ్యతిరేకించాము. కానీ ఈ ఎన్నికల ప్రణాళికలో తెలుగుదేశం పార్టీ విద్యుత్ భారాలు తగ్గిస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు. మరి విద్యుత్ భారాలు తగ్గించేదానికి ఎలాంటి ప్రణాళిక ఇస్తున్నారో, ఎంత తగ్గిస్తారో చెప్పకపోగా గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని మరలా తిరిగి పునరావృతం చేస్తున్నట్టుగా, వాటిని కొనసాగిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. స్మార్ట్ మీటర్లు వ్యవసాయ పంపు సెట్లకు పెట్టారు. వాటిని ధ్వంసం చేయమని, పీక్ అవతల పెడేయమని లోకేష్ పలు సందర్భాల్లో బహిరంగంగా రైతుల్ని కోరాడు. ఆయన పిలుపునందుకొని కొన్ని చోట్ల పీకేశారు కూడా, కేసులు కూడా పెట్టారు రైతుల మీద. అలాగే చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ ముఖ్యమైన రాష్ట్ర నాయకుడు టీడీపీ కోర్టులో కేసు వేసాడు, వీటిని తీసేయాలి, ఎత్తేయాలని, ఉపసంహరించుకోవాలని. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాటిని కొనసాగిస్తాము, కాకపోతే సోలార్ సిస్టమ్కి అనుసంధానం చేసి రైతులకు ఆదాయం వచ్చేటట్టు చేస్తాము. అంటే సోలార్ సిస్టమ్ పెట్టి మీటర్ల ద్వారా లెక్కలేసి ఆ డబ్బులు పోను మిగతా డబ్బులు వస్తుంది గ్యారెంటీ ఏమిటి? అసలు మీరు స్మార్ట్ మీటర్లు అపోజ్ చేస్తుంది ఉచిత విద్యుత్తును కొనసాగించడానికి. ఉచిత విద్యుత్తును కొనసాగిస్తామని చెప్పకుండా రైతులకి మేము సోలార్ పెడతాము, దాన్ని ఆ మీటర్ల కొలతలు తీసుకోవచ్చు అనుసంధానం చేసి అని చెప్పటం అంటే భవిష్యత్తులో ఈ స్మార్ట్ మీటర్లు ఉచిత విద్యుత్ ఎత్తేసేదానికి రైతులు మెడ మీద కత్తిలాగా ఉపయోగపడుతుంది. పైగా గత ప్రభుత్వ హయాంలో షిరిడి సాయి ఈ స్మార్ట్ మీటర్లు పెట్టి పెద్ద కుంభకోణానికి పాల్పడిందని తెలుగుదేశం పదే పదే ఆరోపించింది. మేము కూడా ఆ రోజు దాని మీద విచారణ చేయాలని సిపిఎం కూడా డిమాండ్ చేసింది. ఈ సత్యసాయి స్మార్ట్ మీటర్ల కుంభకోణం మీద విచారణ జరపాలని కూడా మేము డిమాండ్ చేశాం. ఇప్పుడు దాని ప్రస్తావనగా ఎత్తలేదు, కనీసం మాట మాత్రం కూడా చెప్పలేదు. ఇంత పెద్ద కుంభకోణం, వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగితే స్మార్ట్ మీటర్ల పేరుతోటి 750కి 1000 అయ్యేదాన్ని 2000 3000 పెట్టి కొంటే దాని ఎక్విప్మెంటే 14,000 అవుతుంది. అంతా కలిపితే 20-21 వేలు ఒక్కొక్క మీటర్ పెట్టి ప్రజాధనం దుర్వినియోగం చేశారని చెప్పి గత ప్రభుత్వంలో విమర్శ చేసిన తెలుగుదేశం ఇప్పుడు స్మార్ట్ మీటర్లు కొనసాగిస్తామని చెప్పడం అంటే మాట తప్పటమే. అంటే ఎన్నికలు అయిపోయిన 4 రోజుల్లోగా ఆయన వాళ్ళు ఇప్పుడు మొదటిసారి మాట తప్పినట్టుగా కనిపిస్తుంది. విద్యుత్ సంస్కరణల విషయంలోకి వచ్చినప్పుడు 1995 2004 మధ్య విద్యుత్ సంస్కరణ నెంబర్ 1 మొదటి సంస్కరణల పేరుతోటి ఆయన చెప్పాడు, మమ్మల్ని అధికారంలో నుంచి కూడా తీసేశారు ప్రజలు. ఇప్పుడు మళ్ళా విద్యుత్ సంస్కరణలు 3 అంటున్నారు. ఏమిటి విద్యుత్ సంస్కరణల యొక్క 3?